మత్తయి శుభవార్త 24వ అధ్యాయము 42వ వచనం.
కనుక మీరు జాగరూకులై ఉండుడు.
కనుక మీరు జాగరూకులై అంటే ఏంటమ్మా?
ఉండుడు. మెలకువ కలిగి.
మెలకు. తర్వాత కూడా ఇచ్చాడుగా మళ్ళీ, ఏలయన మీ ప్రభువు ఏ దినమున వచ్చునో మీరు ఎరుగరు.
దినము దొంగ ఏ గడియలో ఇంటి యజమాని
దొంగ ఏ గడిలో వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన ఎడల అతడు మేల్కొని ఉండి కన్నము వేయడు.
అతడు తన ఇంటికి వేయనీయడు.
జాగరూకులయుండుడి. ప్రభువు రాకడనేది ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మానవ జీవితం అనేది సిరి సంపదలలో లేదు. లూకా సువార్త 12 అధ్యాయం 15వ వచనం. డబ్బులోను, ఆస్తిలోను, అధికారంలోను, అందచందాలలోను మన జీవితము.
జాగ్రత్త వహింపుడు.
జాగరూకత వహింపుడు.
ఎట్టి లోభమునకు లోని కాకుడు.
ఎట్టి లోభమునకు లోని కావద్దు.
ఏలైనా మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు.
ఏలయన మానవ జీవితము డబ్బు సంపాదించటంలో మానవ జీవితం లేదు, మేడలు కట్టడంలో లేదు, ధనము సమకూర్చటంలో మానవ జీవితం లేదంట. జాగ్రత్తగా ఉండండి. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరిపోవుట సులభమన్నారు ప్రభు.
సూది బెజ్జము సులభం.
కాబట్టి మానవ జీవితం అనేది నువ్వు సంపాదించేటువంటి డబ్బులోనో, ఆస్తిలోనో, అంతస్తులోనో, అధికారంలోనో లేదు. మీరు వ్యసనాలకు లోను కాకండి, జాగరూకులై ఉండండి. చదువు 17వ వచనం చదువు.
అతడు ఇట్లనుకొనెను, నేను ఏం చేయవలెను?
అతడు ఇట్లా అనుకొనుచున్నాడు,
పంటలు భద్రపరచుటకు నాకు చాలినంత స్థలము లేదు. ఒక పని చేసేదను, కొట్లు పడగొట్టించి వాటిని ఇంకను పెద్దవిగా కట్టి అందు నా ధాన్యమును సరుకులన్నింటినీ భద్రపరచు
ఒక పని చేసేదను, కొట్లు పడగొట్టించేసి, పెద్ద పెద్ద కొట్లు కట్టించేసి ధాన్యమును సరుకులన్నిటినీ కూడా నేను అందులో దాచిపెట్టేస్తా, ఇక నాకు కొదవే.
లేదు.
సంపాదించేసాడు, బాగా పంట వచ్చేసింది, బాగా పంటలు వచ్చేసినాయి, రూములు సరిపోవట్లేదు, కొత్త గదులు కట్టించేస్తా, కట్టించేసి వాటిలో గిడ్డంగుల్లో దాచిపెట్టేస్తానన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడమ్మా?
ఓ అవివేకి, ఈరోజే నీ ప్రాణం.
ఓ అవివేకి, చదువు గట్టిగా చదువు, 21 వరకు చదువు.
నా ప్రాణమా దేవుడు అతనితో, ఓరి అవివేకి, ఈ రాత్రికే నీ ప్రాణం
ఈ రాత్రికే నీ ప్రాణములను తీసివేయబడును,
తీసివేయబడును. అప్పుడు నీవు కూడబెట్టినది ఎవరికి
కూడబెట్టినది ఎవరికి చెందును?
అని.
జాగరూకులై జీవించండి, జాగ్రత్తగా జీవించండి. లూకా సువార్త 12:23లో ఉంది ఒక మాట. నీ జీవితము
మీ జీవితము ఆహారము కంటే, మీ దేహము వస్త్రముల కంటేను విలువైనవి కావా?
ఆహారము కంటే మీ దేహము వస్త్రముల కంటే విలువైనది. నువ్వు తినే తిండి కన్నా, నువ్వు తాగే మందు కన్నా, నువ్వు కట్టే వస్త్రము కన్నా నీ జీవితము విలువైనది. ప్రభు చెప్తున్నాడు, నీ జీవితం విలువైనది. శాశ్వతమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందటానికి నువ్వు జాగరూకులుగా ఉండాలి, జాగరూకత కలిగి ఉండాలి. ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. 42వ వచనంలో ఏం చెప్తున్నాడు చూడు. 43వ వచనంలో, దొంగ ఏ గడియలో వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన ఎడల అతడు మేల్కొని ఉండి తన ఇంటికి కన్నము వేయనీయుడు. మెలకువగా ఉండండి. సైతాన్ మీ దగ్గరికి వస్తుంది, మెలకువగా ఉండండి. ఏంటిదంట? దొంగ ఏ గడియలో వచ్చునో. ఇక్కడ దొంగ అంటే మనం మామూలుగా మాట్లాడుకునే భాషలో రాత్రి వేళ. దొంగ ఎప్పుడు వస్తాడు?
రాత్రి వేళ.
రాత్రి వేళ వస్తాడు. అవునా? రాత్రి వేళ వస్తాడు. ఎప్పుడు వస్తాడు రాత్రి వేళ?
తెలియదు.
తెలియదు. ఏ గడిలో వస్తాడో దొంగ మనకి తెలియదు.
తెలియదు.
అప్పుడు ఏం చేయాలంట? తెలిస్తే, మొన్న అంత పోయిన సంవత్సరం అనుకుంటా, దొంగలు వస్తున్నారు దొంగలు వస్తున్నారు తిరుగుతున్నారని చెప్పినప్పుడు ఆ ఊర్లో గ్రామస్తులు కుర్రోళ్ళందరూ ఏం చేశారు?
మెలకువగా ఉండాలి.
వీధులు వీధుల్లో కర్రలు తీసుకుని గస్తీలు కాశారు రాత్రులు. గుర్తుందా మీకు? దొంగ వస్తున్నాడని తెలిస్తే మనం ఏం చేస్తాం? మెలకువగా ఉంటాం. నిద్ర పడుతుందా?
పట్టదంట.
పట్టదు. ఇది వాస్తవంగా జరిగేది. కానీ ఆధ్యాత్మికంగా దేవుడు మనకు బోధించేది ఏంటంటే, ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, దొంగ ఏ గడియలో వచ్చునో అంటున్నాడు. దొంగ అనగా ఇక్కడ సైతాన్.
చావు. చావు కాదా
దొంగ అంటే ఎవరు? సైతాన్. సైతాన్ పొంచి కూర్చుంటది, ఎప్పుడు దొరుకుతాడా? యోబు దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు అడిగాడు కదా, ఏ సైతాను ఎక్కడి నుంచి వస్తున్నావు అన్నాడు. ఏం చెప్పింది అది?
భూలోకం అంతా తిరిగి వస్తున్నాను.
భూలోకమంతా తిరిగి వస్తున్నా, ఎవడన్నా దొరుకుతాడేమని. భూలోకమంతా కూడా తిరిగి వస్తున్నా, నీ చుట్టూ తిరుగుతుంది, నీ పక్కనే ఉంది. సైతాను తిరుగుతాడు, అదే దొంగ. ఏ గడియలో సైతాను నీ దగ్గరికి వస్తుందో తెలియదు. అందుకనే మీరేం చేయాలంటే మేల్కొని ఉండండి దేవుని రాకడ కోసం. ఒకవేళ ఇప్పుడు సంభవిస్తే రాకడ నీ పరిస్థితి ఏంటి? ఎత్తబడతావా, విడిచిపెట్టబడతావా? అందుకనే వాక్యం అంటుంది, మొదటి తెస్సలోనిక లేఖ 5వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే, మీరు ఇతరుల వలె నిద్రించుచుండాలే రాదు, మేల్కొని ఉండాలి. మేల్కొని ఉండాలి.
మీరు ఇతరుల వలె
మీరు ఇతరుల వలె
మనము నిద్రించుచుండరాదు, మేల్కొని జాగరూకులమై ఉండవలెను.
నిద్రించుచుండరాదు, మేల్కొని మేల్కొని ఉండాలి. మేల్కొని ఉండమంటే నిద్ర. కొంతమందికి ఇంటి దగ్గర నిద్ర పట్టదు, గుళ్ళోకి వస్తే నిద్ర పడుద్ది, హాయిగా నిద్ర పడుద్ది. అంటే సైతాన్ ఏం చేస్తుందమ్మా? నువ్వు వెళతామైతే వెళ్ళు, వచ్చేసింది సైతాన్ అక్కడికి దొంగ, నువ్వు వెళ్ళు, కానీ ఆయన చెప్పేటువంటి మాటలు వినొద్దు, ఆయన మాటలు వినొద్దు, నువ్వు నోరు మూసుకుని కూర్చో, ఇంక అంతకీ కావాలంటే నీకు నిద్ర కల్పిస్తాను, హాయిగా పడుకో అని దొంగ ప్రవేశిస్తూ ఉంటాడు. మీరు ఇతరుల వలె నిద్రించుచుండా మేల్కొని ఉండండి. దొంగ ఏ సమయంలో ప్రవేశిస్తాడో మనకి తెలియదు. ఈరోజు రెండవ పట్టణంలో మనం చూస్తే రోమీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయము 11వ వచనంలో, నిద్ర నుండి మీరు మేల్కొనండి. ఎవరు మాట్లాడుతున్నారు? మీరు ఏదన్నా మాట్లాడుకోవాలంటే బయటికి వెళ్ళిపోండి. ఇబ్బందిగా ఉన్నా కూర్చోలేకపోయినా బయటికి వెళ్ళండి.
ఇప్పుడు ఎంత వేళైనదో మీకు తెలియను కదా,
ఇప్పుడు ఎంత వేళైనదో మీకు తెలియను కదా.
కనుక తప్పక దీన్ని ఆచరింపుడు. మీరు నిద్ర నుండి మేల్కొనవలసిన సమయమైనది.
మీరు నిద్ర నుండి మేల్కొల్చవలసినటువంటి సమయము ఆసన్నమైనది. అంటే పెందలకడ లేవటం కాదు, నిద్రావస్థలో ఉన్నటువంటి స్థితి, స్తుతించలేనటువంటి స్థితి, దేవాలయానికి రాలేనటువంటి స్థితి, మహిమపరచలేనటువంటి స్థితి, దేవుణ్ణి ఘనపరచలేనటువంటి స్థితి, దేవుణ్ణి వచ్చి దేవాలయంలోనికి వచ్చి నీవు ఆరాధించలేనటువంటి స్థితి నిద్రావస్థ. నిద్రలో ఉన్నప్పుడు మనం ఏం చేయగలమా? ఏం చేయలేం. నువ్వు వచ్చి ఏమీ చేయలేకపోతున్నావంటే నువ్వు నిద్రలో ఉన్నట్టే. నువ్వు దేవాలయానికి రాలేకపోతున్నావంటే నువ్వు నిద్రలో ఉన్నట్టే. అందుకనే ప్రభు అంటున్నాడు, నువ్వు నిద్ర నుండి మేల్కొనేటువంటి సమయము ఆసన్నమైనది. కాబట్టి నువ్వు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు నిద్ర నుండి మేల్కొనుము. తర్వాత వచనం 12వ వచనం చదవండి.
రాత్రి ముగిసినది, పగలు సమీపించినది,
రాత్రి ముగిసినది, పగలు సమీపించినది.
చీకటి
రాత్రి అయిపోయింది, పగలొచ్చింది, రాత్రి పనులు మీరు మానివేయండి. రాకడకు నువ్వు మేల్కొని సిద్ధపడి ఉండాలంటే ఏంటంటే రాత్రి పనులు మీరు మానివేయాలి. అప్పుడే దేవుడు నిన్ను దేవుని చేత నువ్వు ఎత్తబడతావు.
చీకటికి చెందిన పనులు
చీకటికి చెందినటువంటి పనులు నువ్వు మానేయి.
పగటి వేళ పోరాటమునర్చుటకు
పగటి వేళ పోరాటమనర్చుటకు ఆయుధములను నీవు కలిగి ఉండు ప్రభువు చెబుతున్నాడు.
ఆయుధములు
అప్పుడే నువ్వు రాకడలో నువ్వు ఎత్తబడతావంట. చీకటి పనులు మానేయాలి. ఏంటి చీకటి పనులు? చీకట్లో ఏం చేస్తారమ్మా?
ఏం కనపడింది?
దొంగతనము చేస్తాడు. దొంగ ఎప్పుడు దొంగతనం చేస్తాడు? పగలొస్తాడా? దొంగతనము మానివేయండి. ఇంకేం చేస్తాడు? వ్యభిచారము చేస్తాడు, జారత్వము చేస్తాడు, మోసము చేస్తాడు, హత్యలు చేస్తాడు, దోపిడీలు చేస్తాడు, లంచాలు తీసుకుంటాడు. ఇవన్నీ కూడా సాతాను క్రియలు, చీకటి కార్యాలు. రాకడ సమయంలో నువ్వు ఎత్తబడాలి అంటే, నువ్వు మేల్కొని ఉండమంటే చీకటి పనులన్నీ కూడా నువ్వు మానివేయి. రాత్రి ముగిసిందిక, పగలు సమీపించింది. పగలు నువ్వు ఆయుధములు ధరించి ఉండు యుద్ధము చేయటానికి. ఏమిటి ఆయుధాలంటే ప్రార్థన. ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని నువ్వు కలిగి ఉండాలి. దివ్య పూజలో పాల్గొనేటువంటి ఆయుధాన్ని నువ్వు కలిగి ఉండాలి. జపమాలను జపించేటువంటి ఆయుధాన్ని నీవు కలిగి ఉండాలి. ఈ ఆయుధాలను నువ్వు కలిగి ఉండు, అప్పుడు నీవు పరలోకములోనికి ఎత్తబడతావు. Praise the Lord, praise the Lord. తర్వాత వచనం చదివినట్లయితే, వెలుతురులో జీవించు ప్రజలుగా సత్ప్రవర్తన కలిగి నువ్వు జీవించాలి.
సత్ప్రవర్తన కలిగి
మంచి ప్రవర్తన కలిగి నువ్వు జీవించాలి. మంచి ప్రవర్తన కలిగి జీవించాలంటే ఏం చేయాలి? 14వ వచనం.
కానీ ప్రభువైన యేసుక్రీస్తును ధరించి మీ శరీర ఇచ్ఛలను
కానీ శరీర ఇచ్ఛలను తృప్తిపరచుటలో మీరు శ్రద్ధ చూపవద్దు.
తృప్తిపరచుటలో మీరు చూపు శ్రద్ధను మానివేయుడి. చూడటం మానివేయండి.
శరీర ఇచ్ఛలను, శరీర ఇచ్ఛలు అంటే ఏంటమ్మా? శరీరానికి ఇష్టమైనవి,
శరీరానికి సంబంధించి.
శరీరానికి సంబంధించి శరీరాన్ని తృప్తిపరిచేవి మీరు మానేయండి. ఏంటి అయ్యి? నోవాహ దినములో చేసినయే, ధనవంతుడు చేసినయే, విందులు, వినోదాలు, అసభ్య ప్రవర్తన, పోట్లాటలు, అసూయ, కుళ్ళు, కుట్ర, ఇవన్నీ. కొంతమంది ఈరోజు ఎవరో ఒకరితో పోట్లాడపోతే వాళ్ళకి నిద్ర రాదు. సాయంత్రంలోపు ఎవరో ఒకరితో పోట్లాడాలి. ఇవన్నీ కూడా ఏంటంటే శరీర ఇచ్చలు, శరీరానికి సంబంధించి వాటితో శరీరము తృప్తి పడేటట్టు మీరు చేయొద్దు.
అప్పుడే మీరు రాకడ సమయంలో ఎత్తబడతారు. మీరు మేలుకొని ఉండండి. నోవాహు దినములో ఉన్న ప్రజల్లాగా ఉండొద్దు. వాళ్ళు తినుచు త్రాగుచు వివాహమాడుచు జలప్రళయంలో చచ్చిపోయారు అందరూ. అందుకనే మీరు ఎలా జీవించాలి అంటే మొదటి తెస్సలోనికా లేఖ 4వ అధ్యాయము 4వ వచనం చెబుతుంది మనం ఎలా జీవించాలో. మీలో ప్రతి వ్యక్తి పవిత్రముగాను గౌరవనీయముగాను తన శరీరమును అదుపులో పెట్టుకోమంటున్నాడు.
మీలో ప్రతి వ్యక్తి పవిత్రముగా
మీలో ప్రతి వ్యక్తి పవిత్రముగాను గౌరవనీయముగాను తన శరీరములను అదుపులో పెట్టుకునేటువంటిది మనం తెలుసుకోవాలి.
గౌరవనీయముగా తన శరీరం అదుపులో పెట్టుకుని తెలుసుకొనవలెను.
అలా అదుపులో పెట్టుకున్నప్పుడు నోవాహులాగా మనము రక్షింపబడతాం. నోవాహు ఒక ఓడను తయారు చేసుకొని రక్షింపబడ్డాడు. ఏమిటి ఆ ఓడ అంటే? ప్రార్థన అనేటువంటి ఓడ. కాబట్టి నువ్వు కూడా రక్షింపబడాలి అంటే ఒక ఓడను నువ్వు తయారు చేసుకోవాలి. ఏం ఓడది? ప్రార్థన అనేటువంటి ఓడ, విశ్వాసము అనేటువంటి ఒక ఓడ తయారు చేసుకుని మీరు పరిశుద్ధముగా జీవించాలి. దేవుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు మనల్ని. ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 3వ వచనములో, మీరు పరిశుద్ధులుగా జీవించండి. ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 3వ వచనం.
మీ మధ్య జారత్వము
మీ మధ్య జారత్వము,
అపపవిత్రత, లోభితనము అనునవి పేరుకైనను ఎత్తకూడదు.
అపవిత్రత, లోబితనము పేరుకైనను ఎత్తకూడదు.
ఇదే పవిత్రులకు తగినది.
ఇదే పవిత్రులకు తగిన. నువ్వు పవిత్రముగా జీవించమని ప్రభు చెప్తున్నాడు. చెప్పటం తేలికే, జీవించడం చాలా. పవిత్రముగా జీవించడం అంటే ఏంటంటే పాపమునకు దూరముగా జీవించటము. అందుకనే ప్రశ్న వేస్తున్నాడు. అదే 5వ అధ్యాయం 15వ వచనం చూడండి. అందులోని 5వ అధ్యాయం 15వ వచనంలో ఒక ప్రశ్న మనం వేసుకోవాలంట.
కనుక మీరు ఎట్లు జీవించుచున్నారు అను దాని గురించి
మీరు ఎట్లు జీవించుచున్నారో అని దాని గురించి శ్రద్ధ వహింపుడు.
శ్రద్ధ వహింపుడు.
ఎవరికాళ్ళే ప్రశ్న వేసుకోమంటున్నాడు. మీరు పరిశుద్ధంగా జీవిస్తున్నారా లేదా, పవిత్రముగా జీవిస్తున్నారా చేరా? మీరు ఎట్లు జీవించుచున్నారో మీరు శ్రద్ధ వహించుడు. పరిశీలన చేసుకోండి. చేసుకుంటే జ్ఞానహీనుల వలె మీరు జీవించక
వివేకవంతులై జీవింపుడు.
వివేకవంతుల వలె మీరు అప్పుడే మీరు ఎత్తబడతారు. Praise the Lord, praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క 43వ వచనంలో ఏం చెప్పారంటే, ప్రభు దొంగ ఏ గడియలో వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన ఎడల అతడు మేల్కొని ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడు. కాబట్టి మనము మెలకువగా ఉండి సైతాను మనకి మరి మన జీవితంలో.